పుష్యమాసం అంటే ఏ మాసానికైనా సరే ఆ మాసం యొక్క నామము ఎక్కడ నుంచి వస్తుందంటే పున్నమి చంద్రుడికి దగ్గరగా ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్ర నామాన్ని బట్టి ఆ మాసానికి ఆ నామం వస్తుంది. అయితే ఇప్పుడు పుష్యమాసం అంటే పున్నమి చంద్రుడికి దగ్గరగా పుష్యమి నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి పుష్యమాసం లేదా పౌష్యమాసం అనేటటువంటి నామం రావటం జరిగింది. ఈ పుష్యమి నక్షత్రం ఎవరి జన్మ నక్షత్రం అయ్యా అని అంటే శనేశ్వరుడి యొక్క, శనిదేవుని యొక్క జన్మ నక్షత్రము ఇది పుష్యమి నక్షత్రం. అందుకుగాను ఈ రోజున మొదలుకొని అంటే పుష్యమాసం మొట్టమొదటి రోజు నుంచి కూడాను నెల రోజుల పాటు కూడా ఎవరైతే శనేశ్వరుడిని ఆరాధిస్తారో, నమస్కరిస్తారో, పూజిస్తారో వారికి ఉన్నటువంటి ఆ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నుంచి చాలా వరకు వెసులుబాటు, అంటే ఒక కవచంలాగా స్వామి మనల్ని రక్షిస్తారు. అంటే శనిదేవుడు, శనీశ్వరుడు అంటే చాలామందికి భయం అనమాట. అంటే ఈ పుష్యమి నక్షత్రం పౌర్ణమి రోజున ఉండటం వల్ల స్వామివారిని విశేషంగా ఆరాధిస్తే ఎవరైతే ఈ విధంగా చేస్తున్నారో నా జన్మ నక్షత్రం అయినటువంటి నక్షత్రానికి ప్రాధాన్యతగా ఉన్నటువంటి ఈ మాసం మొత్తం కూడా పూజించారు, నన్ను పూజించారు ఇంత చక్కగా, కాబట్టి వీరికి వెనువెంటనే వీరికి ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీర్చాలి అని స్వామి అనుకుంటాడట. మనకి ఈ గరుడ పురాణం ప్రకారంగా కూడా చూస్తే శనేశ్వరుడు శనిదేవుడు అని చెప్తూ ఉంటాం కదా. ఈ శనేశ్వరుడు గరుడ పురాణం ప్రకారంగా చాలామంది భయపడుతూ ఉంటారు కదా, మరి ఎందుకండి భయం అక్కర్లేదంటారంటే మనకి ప్రత్యక్షంగా గరుడ పురాణంలోనే చెప్పబడుతుంది. గరుడ పురాణం ప్రకారంగా మనకి శనేశ్వరుడు ఎవరు ఏంటయ్యా అంటే ధర్మదేవత. ఎవరికైతే ఇబ్బందులు పడుతున్నారంటే ఏదైనా సరే కర్మఫలం అనుభవించాల్సిందే అని చాలాసార్లు మనం అనుకుంటాం. అంటే మనం చేసినటువంటి ఏదైతే తప్పులు ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా మనం తిరిగి అనుభవిస్తున్నాం, దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాని ఏదో నాకు ఇట్లాంటి బాధ కలిగింది, నేను ఇలాంటి బాధలో ఉన్నాను అందుకని చెప్పి అని చెప్పి అనుకోవాల్సిన పని లేదు. శనేశ్వరుని కనుక ఈ నెల రోజుల పాటు ఎవరైతే కనుక ఆరాధిస్తారో వారికి ఉన్నటువంటి ఎటువంటి గ్రహదోషాలైనా సరే వెనువెంటనే తొలగించేస్తాడనే చెప్పుకోవచ్చు శనేశ్వరుడు. అంటే జన్మ నక్షత్రం కదండి, ఆయన పుట్టినటువంటి నక్షత్రం కదా. ఆ రోజున ఇంకా పౌర్ణమి రోజున గనక స్వామివారిని ఆరాధించినట్లయితే గనక స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.